నమస్తే, welcome to I N B news. Khammam rural గ్రామీణ క్రీడాకారుల్లోని ప్రతిభ వెలికి తీసేందుకు పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా క్రీడాకారులను ప్రోత్సహించడం జరుగుతుందని, ఇప్పటికే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోని గ్రామీణ క్రీడాకారులకు వాలీబాల్, క్రికెట్ కిట్లను అందించడం జరిగిందని మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఖమ్మం రూరల్ మండలంలోని కరుణగిరిలో పిఎస్ఆర్ యూత్ నాయకుడు ఏనుగు మహేష్ ఆధ్వర్యంలో పీఎస్ఆర్ క్రికెట్ టోర్నమెంట్ పేరిట పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను దయాకర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు.
గారు, జిల్లా క్రీడాధికారి డాక్టర్ ప్రదీప్ గారు, డాక్టర్ శ్రీ బి శ్రీనివాస్ రెడ్డి గారు, ఎండి మతిన్ గారు.
Karunagiri youth Mahesh and team వారి ఆధ్వర్యంలో పిఎస్ఆర్ యూత్ తరపున ఈరోజు పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడం ఆనందదాయకం, సంతోషం. విద్యార్థుల్లో, యువతలో క్రీడాస్ఫూర్తిని పెంపొందించాలి. దానివల్ల స్నేహభావం పెరుగుతుంది, చాలా సృజనాత్మక మైండ్ డెవలప్ అవుతుంది. ఇటువంటి క్రీడలు తరచుగా నిర్వహించ నిర్వహించాలి. యూత్గా అనేక ప్రోగ్రాంలు పెట్టాల్సిన అవసరం ఉన్నది.